Welcome to ICON Ganesh sir official YouTube channel. Good evening everybody. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇంతవరకు వాచ్ చేస్తూ మమ్మల్ని ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి, కొత్తగా రాబోయే ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి మేము సాదరంగా ఆహ్వానిస్తూ మా ఛానల్ను మరియు మా యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓకేనా? రైట్. తప్పకుండా మా ఛానల్ను మీరు కనుక ఈ రోజే వాచ్ చేసినట్లయితే తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోను తప్పకుండా మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి మంచి అప్డేట్స్ తోటి ఇప్పటి నుంచి మీ ముందుకు రాబోతున్నాం. సో మన దగ్గర మీకు అందిస్తున్నటువంటి కోర్సెస్ కానీ, మనం అందిస్తున్నటువంటి క్లాసెస్ కానీ ఏంటి అంటే, ఇప్పటి నుంచి మనం గ్రూప్ టూకు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్కి సంబంధించినటువంటి లైవ్ క్లాసులు అందించబోతున్నాం, అందిస్తున్నాం. మరి అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి యొక్క లైవ్ క్లాసెస్ను లాంగ్ టర్మ్ బ్యాచ్ ద్వారా మేము ముందుకు తీసుకురాబోతున్నాం. మరి అదేవిధంగా జీపీఓ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఒక ఐదు వేల పోస్టులు అయితే రావచ్చు. మరి ఆ ఊహాగానాల ప్రకారం జీపీఓ లైవ్ క్లాసెస్ కూడా కంటిన్యూ అవుతున్నాయి. స్పెషల్గా ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, జీపీఓ కానీ, గ్రూప్ టూ కానీ, సిడిపిఓ, ఈఓ వంటి ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ICON Ganesh sir app ద్వారా మీ అందరికీ నేను అందుబాటులో ఉండబోతున్నా. మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని మా మీ యొక్క యాప్ ద్వారా మనం మన యొక్క యాప్ ద్వారా మీకు అందించబోతున్నాం. తప్పకుండా మీరు మా ఛానల్ని మరియు మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని రెడీగా ఉండండి. ఆగస్టు ఫస్ట్ నుంచి ప్రత్యేకమైనటువంటి క్లాసెస్తో మీ ముందుకు యొక్క రాబోతున్నాం. Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON Ganesh sir. జై భారత్. మనం ఇప్పుడు ఏ టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నామంటే, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో హైదరాబాద్లో నిర్మించినటువంటి ప్రముఖమైనటువంటి నిర్మాణాలు ఏమిటి అనే అంశాన్ని మనం చూడబోతున్నాం. ఓకే, ఇప్పుడు దాంట్లో భాగంగానే ఫస్ట్ నేనేం చెప్తున్నానంటే జూబ్లీ వేడుకల గురించి మాట్లాడుతున్నాం. సో ఇక్కడ నేను ఎవరి గురించి రాస్తున్నా, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అని చెప్తున్నాం. ఏం పేరు అంటున్నామండి, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అని చెప్పి నేను ఇక్కడ రాస్తున్నాను. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా రూల్ చేసిండు? పంతొమ్మిది వందల పదకొండు నుంచి నలభై ఎనిమిది సంవత్సరాల మధ్య కాలంలో ఇతడు రూల్ చేయడం జరిగింది, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అనే వ్యక్తి. అవునా కాదా? ఎస్. మరి ఈ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు కాలంలో అంటే ఇప్పుడు జనరల్గా నేను ఏం చెప్తానంటే జూబ్లీ హాల్ నిర్మాణం అనేది ఎప్పుడు జరిగింది, అసలు జూబ్లీ హాల్ అనేది ఏ విధంగా వచ్చింది అనే అంశం గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు ఏమంటున్నా అంటే ఫస్ట్ నేను మీకు ఇక్కడ జూబ్లీ హాల్ గురించి చెప్పాలా. జూబ్లీ హాల్ గురించి చెప్పాలంటే జూబ్లీ వేడుకల గురించి నేను డిస్కస్ చేస్తాను. దేని గురించి అంటున్నా, జూబ్లీ వేడుకలు అని చెప్పి పిలుస్తున్నాం. అంటే దీన్నే సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ అని చెప్పి పిలుస్తున్నాం. సిల్వర్ జూబ్లీ అంటే ఈ అంశం మీకు తెలుసో తెలియదో, బట్ నేను మాత్రం చెప్పాలి అని అనుకుంటున్నాను. ఏంటి అంటే ఇరవై ఐదు సంవత్సరాలకు నిర్వహించుకునేటువంటి ఫంక్షన్.
అంటే ఒక నిర్మాణం కానీ, ఒక వ్యక్తి పదవిలో కానీ, అంటే ఒక నిర్మాణాన్ని ప్రారంభించి, ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ట్స్ కాలేజ్ ఉంది, అది పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో కట్టించారు. దాని యొక్క నిర్మాణం పూర్తయి ఇరవై ఐదేళ్ల సందర్భంగా ఏం నిర్వహిస్తారు? ఇరవై ఐదు వసంతాల సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలను నిర్వహిస్తారు. ఓకే, ఏమిటి అంటున్నా? సిల్వర్ జూబ్లీ అంటున్నాం. మరి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటే దానిని ఏమంటారంటే గోల్డెన్ జూబ్లీ అని చెప్పి పిలుస్తారు. ఏమంటున్నామండి? గోల్డెన్ జూబ్లీ అంటున్నాం. పోనీ అరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంటే దాన్ని ఏమంటారు అంటే ప్లాటినం జూబ్లీ అని చెప్పి పిలుస్తారు. ఓకేనా? డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటే దాన్ని ఈ యొక్క డైమండ్ జూబ్లీ అని చెప్పి పిలుస్తారు. ఏమంటున్నామండి? డైమండ్ జూబ్లీ అని చెప్పి పిలుస్తున్నాం. సో ఇట్లా మనకు వంద ఏళ్ళు శతాబ్ది ఉత్సవాలు అని చెప్పి మాట్లాడుకుంటాం. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి మాట్లాడుతున్నాం. ఓకేనా? సిల్వర్ జూబ్లీ అంటే twenty five years, golden jubilee అంటే ఫిఫ్టీ ఇయర్స్, ప్లాటినం జూబ్లీ అంటే సిక్స్టీ ఇయర్స్, ఇకపోతే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటే డైమండ్ జూబ్లీ, వంద అయితే వంద ఏళ్ళు. ఇవి మీరు బాగా యాద పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు దీంట్లో నేను మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు ఈ యొక్క పదవిలోకి వచ్చి ఎప్పుడు వచ్చిండు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్? ఏడవ నిజాం నవాబు గారు పదవిలోకి ఎప్పుడు వచ్చిండు? పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో ఈయన పదవిలోకి వచ్చిండు. సో ఇప్పుడు దీనికి ఇరవై ఐదు సంవత్సరాలను యాడ్ చేసుకుందాం. ఎంత అవుతుంది? యొక్క పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ఇతడు ఇరవై సంవత్సరాల ఏమంటున్నా ఇరవై ఐదు సంవత్సరాల పరిపాలన అనేది పూర్తి చేసుకోవడం జరిగింది. ఎన్ని సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకున్నాడు అంటున్నా? ఇరవై ఐదు సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకున్నాడు అంటున్నాం. ఎవరు పూర్తి చేసుకున్నారు? ఏడవ నిజాం నవాబు గారు. ఏ ఇయర్లా? పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో. అయితే ఈ పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ఈయన సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ నిర్వహించాలి అనుకున్నాడు. ఏ ఫంక్షన్ నిర్వహించాలనుకున్నాడు? సిల్వర్ జూబ్లీ వేడుక నిర్వహించాలి అని అనుకున్నాడు. కానీ ఏమైంది అంటే పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో బ్రిటన్ రాజు అయినటువంటి ఏమంటున్నా పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో బ్రిటన్ రాజు ఎవరు? బ్రిటన్ రాజు ఐదవ కింగ్ జార్జ్ గారు. ఎవరంటున్నామండి? ఐదవ కింగ్ జార్జ్ గారు మరణించడం జరిగింది. ఎవరు మరణించిర్రు? బ్రిటన్ రాజు అయినటువంటి ఐదో కింగ్ జార్జ్ మరణించిండు. ఎప్పుడు మరణించిండు? పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ఐదో కింగ్ జార్జ్ గారు మరణించారు. మరి ఇతని యొక్క మరణం వల్ల సిల్వర్ జూబ్లీ వేడుక అనేది వాయిదా పడ్డది. ఏం చేసిండు? వాయిదా వేశారు అని చెప్తున్నా. ఎంతకాలం? వన్ ఇయర్ దీన్ని వాయిదా వేశాడు. ఓకేనా? ఒక సంవత్సర కాలం పాటు ఈ సిల్వర్ జూబ్లీ వేడుకను వాయిదా వేశాడు. మరి ఎప్పుడు నిర్వహించిండు సిల్వర్ జూబ్లీ వేడుక? పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో సిల్వర్ జూబ్లీ వేడుకలు అనేది నిర్వహించిర్రు. ఏ ఫంక్షన్ నిర్వహించిర్రు అంటున్నా? సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ ఎప్పుడు నిర్వహించిర్రు అంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ అనేది నిర్వహించడం జరిగినది అంటున్నాం. సార్ ఏ వేడుక నిర్వహించిర్రు అంటున్నా? సిల్వర్ జూబ్లీ వేడుక. ఎప్పుడు నిర్వహించిర్రు అంటున్నా? పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో సిల్వర్ జూబ్లీ వేడుక అనేది నిర్వహించడం జరిగినది అని చెప్తున్నాం. అర్థమైందా మీ అందరికీ? Yes, done. నెక్స్ట్గా పోతే మరి ఈ సిల్వర్ జూబ్లీ ఉత్సవం ఎందుకు జరిగింది అంటే, రైట్ ఇక్కడ రాస్తున్న చూడండి, సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు ఎందుకు జరిగింది? మీర్ ఉస్మాన్ అలీఖాన్ పరిపాలనలోకి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను నిర్వహించినారు. సారు సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు ఎప్పుడు జరిగినవి? పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం ఫిబ్రవరి పదమూడు తారీఖు నాడు సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు నిర్వహించినారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఫిబ్రవరి పదమూడు తారీఖు నాడు ఈ యొక్క సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు అనేటివి నిర్వహించినారు అని చెప్పి నేను మాట్లాడతా. ఎవరు మాట్లాడతారు? నేను మాట్లాడతా బస్. అయితే ఎప్పుడు జరగాలి? ముప్పై ఆరులో జరగాలి. కానీ ఎందుకు జరగలేదు? ఐదో కింగ్ జార్జ్ గారు మరణించినందువల్ల సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు ఒక సంవత్సరం పోస్ట్ పోన్ అయ్యి ముప్పై ఏడులో మళ్ళీ నిర్వహించుకోవడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? మరి ఈ సిల్వర్ జూబ్లీ వేడుకలు ఎక్కడ నిర్వహించినారు అంటే సిటీ హాలులో. ఎక్కడ నిర్వహించినారు? సిటీ హాలులో ఈ యొక్క సిల్వర్ జూబ్లీ వేడుకలను నిర్వహించినారు అంటున్నాం. సార్ ఎక్కడ నిర్వహించారు? సిటీ హాలులో సిల్వర్ జూబ్లీ వేడుకలను నిర్వహించినారు. ఏ హాలులో? సిటీ హాలులో.